నీళ్ల పాలకు స్వస్తి చెప్పండి, స్వచ్ఛమైన చిక్కటి పాలకు స్వాగతం పలకండి. శ్రీ పవన్ పాల డైరీ మన కళ్యాణదుర్గం పట్టణంలోని బళ్ళారి రోడ్ నందుగల రాయల్ ఎన్ఫీల్డ్ షోరూమ్ పక్కన మా షాపు నందు మీకు స్వచ్ఛమైన చిక్కటి, చుక్క కూడా నీరు కలపని పాలు లీటరు కేవలం 70 రూపాయలకే లభించును. ఆహ్లాదకరమైన వాతావరణంలో గడ్డి మేమే స్వయంగా పండించి, దానా ఏర్పాటు చేసి, దేశీయ ఎనుముల ద్వారా మీకు స్వచ్ఛమైన పాలు పిండి ప్రజలకు అందించబడును. మా స్వచ్ఛమైన పాలు లీటర్ కేవలం 70 రూపాయలు మాత్రమే. ఎటువంటి నీరు కలపని పాలే మా దగ్గర అందుబాటులో ఉంటాయి. నీరు లేని స్వచ్ఛమైన పాలు అందించడమే మా యొక్క ముఖ్య ఉద్దేశం. సరైన టీ, కాఫీ పాలకు చిరునామా శ్రీ పవన్ పాల డైరీ నందు చిక్కటి పాలు కలవు. మా పాల డైరీ నందు పాల సేకరణ పద్ధతి కూడా చాలా శాస్త్రీయంగా గడ్డి దాన పెట్టిన ఎనుముల ద్వారా స్వచ్ఛమైన ప్రకృతి ఒడిలో పాలు సేకరించి వాటిని మేము కళ్యాణదుర్గం తరలించి మా షాపు నందు విక్రయిస్తాము. మా షాప్ అడ్రస్ కళ్యాణదుర్గం పట్టణంలోని బళ్ళారి రోడ్, రాయల్ ఎన్ఫీల్డ్ షోరూమ్ పక్కన అందుబాటులో కలవు. మా వద్ద చిక్కటి పాలు, పెరుగు, వెన్న, నెయ్యి దొరుకును. మా పాలతో తయారు చేసిన పన్నీర్ చాలా అద్భుతంగా ఉంటుంది. నీళ్ళ పాలకు స్వస్తి చెప్పండి, శుద్ధమైన పాలకు స్వాగతం పలకండి. శ్రీ పవన్ పాల డైరీ, బళ్ళారి రోడ్, రాయల్ ఎన్ఫీల్డ్ షోరూమ్ పక్కన, కళ్యాణదుర్గం. మేము స్వచ్ఛమైన పాలు పెళ్లిళ్లకు, శుభకార్యాలకు, ఫంక్షన్లకు సప్లై చేస్తాము.